Hi friends.
Hi friends.
ఈరోజు మనం ఒక అద్భుతమైన వీడియో చూపిస్తాను. ప్రకృతికి సంబంధించింది, చాలా బాగుంటుంది. ముందుగా ఈయన పరిచయం చేయాలి. ఈయన పేరు కొండపల్లి రాజశేఖర్. మేము ముద్దుగా రాజావారు అని పిలుచుకుంటాం.
రాజావారు అంటారు.
ఈయనకి పూర్వకాలంలో అంటే పోయిన జన్మలో కొండపల్లి ఆస్థానానికి రాజు కింద ఉండేవారు. ఆ జన్మలో ఆ రాజ్యాలు పోవడంతో పేరు మిగిలిపోయింది ఈ జన్మలో.
ఇదంతా పుక్కుటి పురాణం అండి.
అందుకని మేము రాజావారు అని ముద్దుగా పిలుచుకుంటుంటాం.
ఇది ఒరిజినల్గా అయితే ఇదైతే రాజావారు ఏమి కాదు, రాజరికం లేదు, గుర్రాలు లేవు, ఏనుగులు లేవు, అన్నీ పోయినాయి.
ఫస్ట్ వీడియోలో మీకు
ఫస్ట్ వీడియో నేను మిస్ అయ్యాను. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రాజశేఖర్. వీళ్ళు ముద్దుగా కొండపల్లి రాజా అని పిలుస్తారు. మీ ముందుకు ఈరోజు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది నాకు.
మనం ముందు ప్రకృతిలో సంబంధించిన ఒక మంచి వీడియోకి తీసుకెళ్తాను ఈరోజు. ఏంటి అనేది ఇప్పుడు చెప్పను, వీడియో మొత్తం చూడండి. ఫైనల్గా లాస్ట్లో మీకు అది ఏంటి అనేది తెలుస్తుంది. వెళ్దాం మరి. ఇది ఎక్కడికి వెళ్తున్నాం అంటే ప్రజెంట్ మనం తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నాం. ఇక్కడి నుంచి మనం కోనసీమ జిల్లాలోకి వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత అదేంటనేది మీకే తెలుస్తుంది.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కోనసీమ జిల్లాలోని రావులపాలెంలోకి ఎంటర్ అయ్యాం.
రండి ముందుకు వెళ్దాం.
ఇది రావులపాలెం బ్రిడ్జ్. రాజమండ్రి నుంచి కరెక్ట్గా ఇక్కడికి 30 కిలోమీటర్స్ ఉంటుంది. మనం ఇక్కడి నుంచి ముందుకు వెళ్తాం. రావులపాలెం సెంటర్కి వెళ్ళిన తర్వాత స్ట్రైట్గా వెళ్తే తణుకు, ఏలూరు, విజయవాడ రోడ్డు హైవే అది. రైట్కి వెళ్తే వాడపల్లి, మనం లెఫ్ట్కి వెళ్తే అమలాపురం అయినవిల్లి రోడ్డు మాట. మనం లెఫ్ట్కి వెళ్ళాలి. పదండి ముందుకు వెళ్దాం. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు రావులపాలెం నుంచి అమలాపురం రోడ్లోకి ఎంటర్ అయ్యాం. ఇది అమలాపురం రోడ్డు. ఇక్కడ మనం ఎటు చూసినా కొబ్బరి చెట్లు, అరటి తోటలు కామన్గా కనిపిస్తుంటాయి. కోనసీమ అంటేనే మనకి కొబ్బరి అనేది బాగా ప్రసిద్ధి. మినీ కేరళ అంటారు దీన్ని. ఈ కోనసీమ జిల్లాలో కూడా అరటి తోటలు చాలా ఎక్కువగా ఉంటాయి. రావులపాలెం అరటి మార్కెట్ అంటే చాలా పెద్ద మార్కెట్. చుట్టుపక్కల జిల్లాల వాళ్ళందరూ వచ్చి ఇక్కడికి అరటి గెలలు అయ్యి అమ్ముతూ ఉంటారు. వేరే వేరే స్టేట్లకి కూడా ట్రాన్స్పోర్ట్ అవుతుంటాయి. అరటి గెలలు అండ్ కొబ్బరి రెండు ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు రావులపాలెం నుంచి కరెక్ట్గా ఈ ప్లేస్కి 7 కిలోమీటర్స్. ఈ 7 కిలోమీటర్స్ అంటే ఇక్కడ కొత్తపేట ఎంట్రన్స్లో ఉన్నమాట. ఇక్కడ అక్కడ ఆర్చ్ కనిపిస్తుంది కదా, అది అయినవిల్లి రోడ్డు. ఇలా రైట్ సైడ్కి కనిపిస్తుంది కదా, ఈ రోడ్డు ఏంటంటే మనకి అమలాపురంకి వెళ్ళే రోడ్డు అన్నమాట. అంటే ఇక్కడి నుంచి అమలాపురానికి ఒక 25 కిలోమీటర్స్ ఉంటుంది. ఇలా స్ట్రైట్గా మనకు ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఇది అయినవిల్లి ముక్తేశ్వరం రోడ్డు. ఇక్కడ విఘ్నేశ్వరుడు చాలా ప్రసిద్ధి కాంచిన విఘ్నేశ్వరుడు.
ఈ సెంటర్‌లో మనకి లెఫ్ట్‌లో కనిపిస్తుంది కదా! ఈ ప్లేస్‌ని బోడిపాలెం వంతెన అంటారు. మనకి ఎదురుగుంట కనిపిస్తుంది కదా చిన్న వంతెన. ఇది బోడిపాలెం వంతెన. ఈ లోపలికి వెళ్ళాలి. ఈ బోడిపాలెం వంతెనలోంచి మనం అనుకున్న ప్లేస్‌కి వెళ్ళాలి. 2-3 కిలోమీటర్లు అంతే. అంతకంటే ఎక్కువ దూరం ఏం లేదు. పదండి ముందుకు వెళ్దాం. ఈ వంతెనలోంచి లోపలికి వెళ్తే మనకి మనం అనుకున్న ప్లేస్‌లోకి ఎంటర్ అవుతాం.
కేధార్లంక విలేజ్, కపిలేశ్వరం మండలం. కేధార్లంక నుంచి మనం లోపలికి వెళ్తున్నామండి. చుట్టూ పచ్చని తోటలు, అరటి తోటలు, కొబ్బరి తోటలు, ఇటుక బట్టీలు, ఆహ్లాదకరమైన వాతావరణంతో స్వచ్ఛమైన 100కి 100% పల్లెటూరు వాతావరణంతో కనిపించే మా కోనసీమ అందాలండి ఇవి. కోనసీమ అంటేనే కొబ్బరి తోటలకే ప్రసిద్ధి, ప్రకృతి నిలయం.
ఫ్రెండ్స్ వచ్చేసాం మనం. ఇప్పటివరకు ఇది ఏంటి అనేది మీకు చెప్పలేదు. మీకు అడ్రస్ అంతా చూసుకుంటూ వచ్చాం కదా! దీన్ని ధనమ్మ మర్రి అంటారు. ఇది ఎందుకు ఇంత ఫేమస్ ఎందుకు చూపించడానికి వచ్చానంటే, ఒక ఎకరం విస్తీర్ణంలో ఆక్యుపై చేసి ఉంది చూడండి.
ఈ ధనమ్మ మర్రి అంటారండి. ఇక్కడ ధనమ్మ తల్లి అమ్మవారు గుడి కూడా ఉంది. ఆవిడ చాలా ప్రఖ్యాతిగాంచిన తల్లి, మన కోరిన కోరికలు తీర్చే ధనమ్మ తల్లి. ఇక్కడ మర్రి చెట్టు అద్భుతం. అక్కడ ఈ మర్రి చెట్టు ఒక ఎకరం భూమిలో వ్యాపించి ఉందండి. అసలు మాను ఎక్కడుందో తెలియదు, రూట్ ఎక్కడుందో తెలియదు. అన్నీ కూడా ఓడలతో భూమిలోకి దిగిపోయి అసలు మాను ఎక్కడుంది, ఏది మాను తెలీదు, ఏది ఓడో తెలీదు. మీరు చూస్తున్నారు కదా వీడియోలో, ఇవన్నీ ఓడలేనండి. ఓడల ద్వారా ఏర్పడింది. అలాగా చుట్టుపక్కల అలాగా విస్తరించి విస్తరించి ఒక ఎకరం ఆక్యుపై చేసేసింది. ఇది 1996లో తుఫాన్ వచ్చింది కోనసీమ. ఆ తుఫాన్కి కొంతవరకు పాడైపోయింది. దానివల్ల కొద్దిగా మెయింటెనెన్స్ లేక ఇలాగుంది. ఇది చాలా అద్భుతం అండి. ఇక్కడ మంగళవారం, బుధవారం, ఆదివారం భక్తులు ధనమ్మ తల్లి గుడికి వచ్చి వారు మొక్కులు తీర్చుకుని మేకల్ని కోళ్ళని కోసుకుని ఇక్కడ భోజనాలు చేస్తూ చాలా కోలాహలంగా ఉంటుందండి. ఇక్కడ ఖాళీ ఉండదు. మేము వేరే రోజున వచ్చిన వల్ల అంత ఖాళీగా కనబడుతుంది. ప్రాముఖ్యత అంటే ఇదే. ఒక ఎకరం భూమిలో అసలు ఇది మొదలు ఎక్కడుందో ఎవరికీ తెలియదు. సుమారుగా 400 సంవత్సరాల పైనుంచే ఈ మర్రి చెట్టు ఉందండి. శ్రీ దన్నమ్మ తల్లి ఆలయం అండి. ఈ మర్రి చెట్టు ఫేమస్ అయితే ఈ తల్లి ఒక ఫేమస్ అండి. ఈ అమ్మవారు చాలా విశిష్టత కలిగిన అమ్మవారండి. మన కష్టాలు ఏమో వచ్చినా అమ్మవారికి తెలియజేసుకుంటే కష్టాలు తీరుతాయని ఇక్కడ ప్రజల గట్టి నమ్మకం అండి.
నా పేరు అమర్నాథ్ పొద్దు. ఈ చెట్టు అండి 400 సంవత్సరాలు అయిందండి ఈ చెట్టు వెలిసి. ఆ చెట్టు వెలిసి చెట్టు కంటే ముందు చెట్టు తర్వాత అండి అమ్మవారు తర్వాత వచ్చి ఇక్కడ వెలిసింది. ఇక్కడ ఆదివారం మంగళవారం జనం వచ్చి మామూలుగా వాళ్ళ మొక్కులు కూడా తీసుకుంటారండి. చాలా స్వచ్ఛత అండి.
మీరు ఈ గుడికి అర్చకులండి?
అదే బతుకు తెరువు అర్జున్ అండి, ఫ్యామిలీ కదండి.
ఓకే అండి. అంటే మీరు వంశపారంపర్యంగా ఇక్కడ మీ తాతయ్య గారండి.
తాతయ్య చేసింది, తాతయ్య గారు.
ఓకే.
తాతయ్య గారి తర్వాత మీరు వచ్చారండి.
నేను వచ్చింది.
అలాగేనండి.
ఈ స్థలం అండి కపిలేశ్వరం జమీందారు గారండి. ఈ స్థలం
కపిలేశ్వరపురం జమీందారు గారిదండి. ఎన్ని ఎకరాలండి ఇది?
ఒక 2 ఎకరాలు ఉంటుందండి.
2 ఎకరాలు ఉంటుంది. చెట్టు ప్రత్యేకంగా 1 ఎకరం అండి.
ఇది అంతా చెట్టు అండి, అంటే పడిపోయిందండి చెట్టు,
చెట్టేనండి. ఎప్పుడు పడిపోయిందండి?
తుఫాను పడిపోయిందండి.
1996లో కోనసీమ వచ్చింది.
అంత ముందు కొంచెం పడిపోయింది, కొంచెం కొంచెం ఏమో చెట్టు చాలా ఏడ్చండి. చెట్టుకి వయసు చాలా ఉంటుందండి.
ఓకే అండి, ఓకే.
అమ్మవారు వెళ్తే మాత్రం 400 సంవత్సరాలు అండి.
400 సంవత్సరాలు.
400 చెప్పారు పెద్దలు చెప్పారండి.
అమ్మవారు మీ పూర్వీకులు మీకు చెప్పింది 400 సంవత్సరాల నుంచే అమ్మవారు ఉంటున్నారు.
అంతే. అమ్మవారు వెలిసిన దగ్గర ఆవిడండి.
మొట్టమొదటిగా అమ్మవారు ఇలా ఇక్కడ పిలిచారండి.
అంటే అమ్మవారు అండి ఒక లేడీ రూపంలో వచ్చిందండి.
ఆడ రూపంలో వచ్చి
ఆ రూపంలో మామూలుగా వెలిసిందండి. కెమెపు ఒక శిలాకరణ మారిపోయిందండి.
శిల కింద మారిపోరు అమ్మవారు.
ఈవిని చేయించారండి మామూలుగా శిలాకరణ.
ఒకసారి చూడండి.
మర్రి చెట్టు అండి కింద నుంచి పైకి. ఇది కూడా మొదలు కాదండి, ఇది కూడా ఒక ఓడ. ఒక ఓడ భూమిలోకి అలా దిగిపోయి, ఒక ఓడ కాదు చాలా ఓడలు ఉన్నాయి. ఇవన్నీ కూడా అసలు అక్కడ ఏది మొదలన్నది ఎవరో చెప్పలేకపోతున్నాం, మాకే తెలియడం లేదు. అన్నీ మానుల్లాగే ఉన్నాయి.
ఇది కూడా మాన్లాగే ఉంది.
ఇది చూడండి ఎలాగుంది, ఇది మానులాగే ఉంది. మొత్తం ఇలాగా ఒక ఎకరంలో ఆక్యుపై చేసేసిందండి.
ఈ చెట్టు కింద వచ్చిన భక్తులు చూసారండి, పొయ్యిలు పెట్టేస్తున్నారండి. పొయ్యిలు పెట్టడం, ఊళ్ళెట్టుకుని ఊగడం, చిన్న చిన్న ఊళ్ళతో ఊగకూడదండి. ఆ ఊళ్ళ టచ్ చేయకుండా ఉంటే భూమిలో దిగిపోయి మళ్ళీ అది కూడా రూట్లాగా ఏర్పడుతుంది. ఈ పొయ్యిలు పెట్టడం వల్ల దీని నుంచి వచ్చిన పొగ వేడితో చెట్టు చాలా మటుకు డ్యామేజ్ అయిపోతుందండి. ఈ చెట్టు మనం కాపాడుకోవాల్సిన అవసరం చాలా ఉందండి. ఈ చెట్టుని మన ఆంధ్రాలో ఉండడం అంటే బైఫర్కేషన్ అయిన తర్వాత కోనసీమ జిల్లా అయిపోయింది ఇది. దానివల్ల ఇది కోనసీమ జిల్లా వచ్చిందండి. మండలం వచ్చి
కపిలేశ్వరపురం.
కపిలేశ్వరపురం మండలం అండి.
చూస్తున్నారు కదా, ఇందాక మన రాజావారు చెప్పారు కదా పొయ్యి గురించి. ఇక్కడ ఎవరో పెట్టేశారు, పెద్ద పొయ్యి పెట్టేశారు, చెట్టు పక్కనే పెట్టేశారు. ఇలా చెట్టు పక్కన పెట్టి చెట్టు యొక్క జీవితాన్ని మొత్తం నాశనం చేసేస్తున్నారు. అసలే ఇది ప్రకృతి ప్రసాదించిన అద్భుతమైన వరం అండి ఇది. చాలా ఇలాంటి చెట్లని మనం రక్షించుకోవాలి. వీటిల్ని ఒక విధంగా మనమే నాశనం చేసేస్తున్నాం. ఇలాంటి అతి పురాతనమైన ఈ చెట్టుని మనమే రక్షించుకోవాలి. డిపార్ట్మెంట్ వాళ్ళు రక్షించాలి, గవర్నమెంట్ వచ్చి దీనికి సెక్యూరిటీ పెంచాలి, లేదా గుడి మెయింటెనెన్స్ వాళ్ళు దానికి ఏదో విధంగా సపోర్ట్ చేయాలి అని అనుకోకూడదు. మనం వస్తున్నాం కాబట్టి ఎవరికి వాళ్ళు మనమే జాగ్రత్తగా ఉంటే ఇలాంటి అరుదైన చెట్లని మనం రక్షించుకోవాలి తప్పించి ఒకరి మీద మనం ఆధారపడకూడదు. మనమే వీటిని రక్షించుకోవాలి. ఈ ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి కూడా లెక్కట్లేమా మనం?
లెక్కట్లేదు.
మళ్ళీ లెక్క తేడా వచ్చేస్తుంది. అక్కడి నుంచి లెక్క పెడితే ఏదో మిస్ అవుతుంది.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13.
లేదు, లెక్క పెట్టలేం. ఇవి మామూలు అదే ఊళ్ళ కింద దిగిపోయినాయి కదా, ఇవి కూడా ఎన్ని అనేది మనం లెక్క పెట్టలేం. చాలా ఉన్నాయండి, ఒకటి కాదు రెండు కాదు, చాలా ఉన్నాయి. ఒక 50 ఉంటాయి.
100 పైన 100 ఉంటాయి.
100 ఉంటాయా?
100 ఊళ్ళో
100 ఊళ్ళు ఉంటాయండి దీని నిండా. చిన్న చిన్న ఊళ్ళు కూడా అలాగా కిందకు వచ్చేసినాయి, కనిపిస్తున్నాయి కదా.
ఎక్కడ చూసినా ఇదే మాను అన్నట్టుగా ఉంటుంది, కానీ దీనికంటే ఇంకో పెద్ద మాను కింద కనిపిస్తుంది. ఒకదానికి మించింది ఒకటే అలా ఉంది. ఇది చూసారు కదా, ఇది భలే ఉంది. ఇలాగ కిందకొచ్చి చూసండి, కిందకొచ్చి చూడండి ఎన్ని బ్రాంచ్లు అలా కిందకొచ్చినాయి. మళ్ళీ ఇలా వచ్చి మళ్ళీ ఇక్కడ ఒక పెద్ద మాను కింద వచ్చింది. భలే ఉంది ఇది చూస్తానికి.
ఈ మర్రి చెట్టు పక్కనే మనకి కొబ్బరి తోటని, ఈ అరటి తోట ఉంది. చాలా బాగుంది. అందుకే మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలా అందంగా ఉన్నాయి. మనకు కోనసీమ అంటేనే తెలుసు కదా, కొబ్బరి తోటలు అనేది చాలా ప్రసిద్ధి. చుట్టుపక్కల రైతులందరూ కూడా కొబ్బరి ఎక్కువగా పండిస్తారు. అలాగే చాలా రకాల అరటి పంటలు కూడా పండిస్తారు. చాలా వెరైటీస్. ఇవన్నీ కూడా ఇక్కడ పండించినవన్నీ కూడా రావులపాలెంలో పెద్ద మార్కెట్ ఉంది, అరటి మార్కెట్. అక్కడికి తీసుకెళ్ళి అక్కడ విక్రయిస్తారు. అక్కడి నుంచి వేరే స్టేట్లకి కూడా ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. చాలా పెద్ద మార్కెట్ రావులపాలెం అరటి మార్కెట్ అంటేనే. చూస్తున్నారు కదా, మనం ఎటు చూసినా అరటి తోటలు, కొబ్బరి తోటలు కామన్గా కనిపిస్తుంటాయి. ఎటు చూసినా ఈ కోనసీమ మొత్తం పచ్చదనంతో కనిపిస్తూ ఉంటుంది. ప్రకృతిని ఆస్వాదించే వాళ్ళైతే ఈ ప్లేస్ అయితే చాలా బాగా నచ్చుతుంది. కంపల్సరీ ఒకసారి వచ్చి చూడవలసిన ప్లేస్ ఇది.
మురారి సినిమా అరటి తోట ఇక్కడే తీసారా?
మురారి తోట ఇక్కడ.
ఫైన్. అది
చాలా సినిమాలు తీశారు.
అంతేనే కదా, ఇటు సైడే కదా తీసారు అది.
సరే.
ఇదంతా అరటి తోట మనకు కనిపిస్తుంది కదా. ఇంకా ఎదగలేదు, సగంలో ఉంది ఇది అరటి గెల.
రాజావారి తోట.
రాజావారి తోట, కొండపల్లి రాజావారి తోట. ఈయన శ్రమదానం చేస్తున్నారు ఈరోజు.
మా పనులు మేమే చేసుకుంటామండి, మాకు ఎవరో పనులు లేరు.
గుడి దగ్గర చేసిన భోజనాలు చేసిన తర్వాత జనాలు ఎంజాయ్ చేస్తారు కదండి కుర్రోళ్ళు. ఆ ప్లాస్టిక్ బాటిల్సు, మందు బాటిల్సు, ఈ చెత్త చెదారం, డిస్పోజల్ గ్లాసులు అన్నీ ఈ పొలంలో పడేశారండి.
ఈ శుభ్రంగా డస్ట్బిన్లో వేయచ్చు కదా. ఇలాంటివి మనమే చేసుకోవాలి, అంతే తప్ప ఎవడో వచ్చి మనం పడేసిన ఎవడో వచ్చి ఏరడు. ఇదిగోండి, తాగేసిన మందు బాటిళ్ళు, డిస్పోజల్ గ్లాసులు, బీర్ బాటిల్స్, ఇలాంటివన్నీ కొద్దిగా అవాయిడ్ చేయాలి. తాగడము తప్పు, పడేయడం ఇంకా తప్పు. కొన్ని పడేసేది కొద్దిగా జాగ్రత్తగా పెట్టి ఒక చోట పడేయాలి కదా, డస్ట్బిన్లో వేసుకోవాలి.
చేసేస్తున్నారని చెప్పి.
ఇక్కడ భోజనాలు చేసేసి గుడి దగ్గర పుణ్యం. మన భగవంతుని నేను బాగోవాలి, నా పిల్లలు బాగోవాలి, నా కుటుంబం బాగోవాలని కోరుకుంటాం. చాలా బాగుంది. మరి ప్రకృతి బాగోద్దా? ప్రకృతి బాగుంటేనే మనం బాగుంటాం, మనందరం బాగుంటాం. ఈ చూడండి, తినేసి ఎంత చిందరవందరగా పడేశారు. అలా కాకుండా ఒక డస్ట్బిన్లో పడేస్తే పట్టుకెళ్ళే వాళ్ళు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇది మనం గ్రహించుకోవాలి. ఇక్కడికి వచ్చిన యాత్రికులు గ్రహించుకొని డస్ట్బిన్లో వేస్తే మంచిది.
ఫ్రెండ్స్, ఈ ఊడలమర్రి పక్కనే మన గోదావరి కనిపిస్తుంది. ఎదురుగుంట కనిపిస్తుంది కదా అవతల సైడు. అవతల సైడ్ ఉన్నదే కపిలేశ్వరపురం, యువతల కేధార్లంక. మధ్యలో ఈ గోదావరి నది పాయ, ఇది గౌతమి నది పాయ అంటారు. ఇక్కడి నుంచి మనకి యానంలో కలుస్తుంది. పదండి అలాగా వాటర్ దగ్గరికి వెళ్ళి చూద్దాం.
ఇది గోదావరి మధ్యలో తీసిన ఒయాసిస్ అంట, మన రాజావారు చెప్పారు. ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదా, ప్రస్తుతం అయితే వాటర్ చాలా తక్కువ ఉంది. వర్షాకాలం అయితే మొత్తం మీకు ఆ చివరి కనిపిస్తుంది కదా, ఆ చివరి నుంచి ఇంగో ఈ టైప్ సైడ్ చూపిస్తాను.
August September.
ఈ చివరి వరకు మొత్తం మునిగిపోతుంది. ఇదే కాకుండా ఇంకా వరదలు వచ్చినాయి అంటే ఇంకా పైకి కూడా వెళ్ళిపోతుంది వాటర్ ఆగస్టు సెప్టెంబర్ నెలల్లో. ప్రస్తుతం ఏంటంటే ధవళేశ్వరం దగ్గర వాటర్ బ్లాక్ చేస్తారు కాబట్టి అక్కడే ఉంటుంది.
ప్రకృతి మనకు ప్రసాదించిన వరాలండి ఇవి. జీవనం సాధించాలంటే ఇవి ఉండాలి మనకి కంపల్సరీ. ఇవి లేకపోతే మనకి మనుగడ లేదు.
మనుగడ లేదు.
ఉదయం ఉదయం టీ ఉండదు, ముందు టీ లేకపోతే పిచ్చెక్కిపోతుంది. Hi friends, Indradhanussu studios. Indradhanussu అంటేనే ప్రకృతి మనకి ప్రసాదించిన ఒక వరం. ఏంటంటే ప్రకృతి మనకి ఇంద్రధనుసు ఎవరు తయారు చేయలేం, ప్రకృతి మనకి ఇచ్చిన వరం అది. అలాగే అంత న్యాచురల్గా ఉండాలని indradhanussu studios అని పేరు పెట్టి ముఖ్యంగా ప్రకృతికి సంబంధించినవి మాత్రమే చెయ్యాలని మేము అనుకుంటున్నాం. మా ఉద్దేశం ఏంటంటే ఎన్విరాన్మెంట్ బాగుంటే జీవనం బాగుంటుంది.
అని మా ఉద్దేశంతో ఈ Indradhanussu Studios అని పెట్టామన్నమాట. ఇంకా దీనికి ముఖ్యంగా కావాల్సింది మీ సపోర్ట్. ఎలా ఉండాలంటే మీరు మాకు సపోర్ట్ ఇస్తే ఇంకా ముందుకి వెళ్తాం అన్నమాట. మీ సపోర్ట్ మాకు కావాలంటే మీరు చేయవలసింది ముఖ్యంగా మీ కామెంటే మాకు శ్రీరామ రక్ష. ఎందుకంటే మేము చేసి తప్పొప్పులు మాకు తెలియవు, మీకు తెలుస్తాయి. తెలిసినప్పుడు మీరు కామెంట్ రూపంలో మాకు ముఖ్యంగా మీ కామెంటే మాకు ఎనర్జీ బూస్ట్ లాగా ఉంటుందన్నమాట. అది మట్టికి మర్చిపోకండి. మీ సపోర్ట్ చాలా కావాలి. అందుకనే మీరు చేయవలసింది లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.